ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కువైట్లోని ఒక ఎలక్ట్రానిక్ షాప్లో ఉన్నాను. ఇప్పుడు నేను డిజిటల్ కెమెరాలో ఎంతెంత రేట్లు ఉన్నాయో చూద్దామని ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను చూడండి, డిజిటల్ కెమెరాలు ఎంత ప్రైస్ ఉన్నాయో అని. చూడండి, అక్కడ కనిపించేది Canon four thousand D model పేరు. ఇది డెబ్బై ఏడు దినాలు తొమ్మిది వందలు బిల్స్, అంటే డెబ్బై ఎనిమిది దినాలు అనమాట. అది నెక్స్ట్ మోడల్ వచ్చి చూడండి, అది కెనాను టూ థౌజండ్ డి అంట. ఇది వంద దినార్లు. ఇది చూడండి, ఇది తొంభై తొమ్మిది తొమ్మిది వందలు పిలుసు, అంటే వంద దినాలు మినిమము. అయితే ముందు చూపించింది లెన్స్ చూడండి, లెన్స్ వచ్చి two thousand D eighteen to fifty five mm lens, దీని లెన్స్. మరి ఇంతకుముందు చూపించింది ఏమో ఫోర్ థౌజండ్ డి, అది అదేమో మెగాపిక్సెల్ ఎయిటీన్ మెగాపిక్సెల్ లెన్స్ ఏమో eighteen to fifty five mm అంట. ఇది ఫోర్ థౌజండ్ డి మోడల్ పేరు. ఇక టూ థౌజండ్ డి వచ్చి ట్వంటీ ఫోర్ మెగాపిక్సెల్, అది లెన్స్ ఏమో eighteen to fifty five mm అంట. ఇది వంద దినార్లు ఇది, ఓకేనా. నెక్స్ట్ మోడల్ వచ్చి చూడండి, అది కెనాను టూ ఫిఫ్టీ డి. ఇది కెనాన్ టూ ఫిఫ్టీ డి, ఇది twenty four megapixel camera, lens ఏమో eighteen to fifty five mm అంట. దీని ప్రైస్ వచ్చి నూట అరవై ఐదు దినార్లు. చూడండి, అక్కడ కనపడుతుంది కదా. నెక్స్ట్ మోడల్ వచ్చి కెనాన్ ఎం ఫిఫ్టీ అంట మోడల్ పేరు. చూడండి, కెనాన్ ఎం ఫిఫ్టీ బీకే. దీని ప్రైస్ వచ్చి నూట తొంభై దినార్లు, అంటే నూట ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది వందల యాభై, అంటే నూట తొంభై దినార్లు. అయితే దీని లెన్స్ ఏమో eighteen to fifty five mm twenty four megapixel camera. ఇక నెక్స్ట్ మోడల్ వచ్చి నికాన్ అంట, నికాన్ జెడ్ థర్టీ. చూడండి, ఇది రెండు వందల దినార్లు. ఇది నికాన్ జెడ్ థర్టీ. ఇది మెగాపిక్సెల్ వచ్చి ట్వంటీ మెగాపిక్సెల్ కెమెరా. ఇక నెక్స్ట్ మోడల్ వచ్చి నికాన్లోనే నికాన్ పీ నైన్ ఫిఫ్టీ అంట ఈ మోడల్ పేరు. చూడండి, పీ నైన్ ఫిఫ్టీ, ఇదేమో నూట ఎనభై దినార్లు. ఇది ఇది సిక్స్టీన్ మెగాపిక్సెల్ కెమెరా. ఇది లెన్స్ ఏమో twenty four to two thousand mm. చూడండి, ఇది జూమ్ లెన్స్ కూడా ఉంది, ఎయిటీ త్రీ ఎక్స్ జూమ్ అంటది. ఇది నూట ఎనభై దినార్లు. ఇది ఇది నూట ఎనభై దినార్లు minimum. Nikon P nine fifty అంట మోడల్. ఇక చూడండి, ఇక్కడ ఇవన్నీ మనకి వీడియోలు తీసుకోవడానికి, ఫోటోలు తీసుకోవడానికి కూడా పనిచేస్తాయి అనమాట. అక్కడ ఇందాక నేను చూపించాను కదా మధ్యలో ఉన్నది, అది వ్లాగ్ సంబంధించిన వీడియోలు కూడా తీసుకోవచ్చు దాంతోపాటు. చూడండి, అక్కడ పేపర్లు కూడా పెట్టారు వాళ్ళు యాడ్స్ కోసం. అంటే ఏ ఏ కెమెరా దేనికి ఉపయోగపడుతుంది అనేది వాళ్ళు పెట్టారు అక్కడ పేపర్ మీద. చూడండి, అదే నేను క్లియర్గా చూడలేదు, అది చూపించలేదు మీకు. అది వ్లాగ్ సంబంధించిన వీడియోలు కూడా చేసుకోవచ్చు అంట దీంతోపాటు. అక్కడ చూడండి, వీలాగర్ కిట్ అని మొత్తం ఈ కెమెరాతో పాటు ఆ కిట్ కూడా ఇస్తారంట వాళ్ళు. ఇక ఇది కూడా చూడండి, అక్కడ పేపర్ మీద పెట్టారు కదా, అది దేనికి సంబంధించినది కెమెరా అక్కడ క్లియర్గా పెట్టారు. నేను క్లియర్గా తీయలేదు వీడియో, ఎందుకంటే వీడియో పెద్ద అయిపోద్దని. పైగా మన ఛానల్ ఏమో వ్లాగ్ సంబంధించింది కాబట్టి అంత క్లియర్గా చూపించలేదు నేను. నెక్స్ట్ వచ్చి seventy seven D Canon seventy seven D, ఇది నూట యాభై తొమ్మిది అంటే నూట అరవై దినార్లు. ఇది లెన్స్ ఏమో eighteen to fifty five. Next ఏమో కెనాన్ పిఎస్ఎస్ఎక్స్ అంట, ఇది నూట ఇరవై ఐదు దినార్లు అనమాట. నెక్స్ట్ లాస్ట్ మోడల్ వచ్చి కెనాన్లోని కెమెరాస్లో last model Canon E zero S R twenty four megapixel camera. ఇది నూట ఎనభై దినార్లు దీని ప్రైస్ వచ్చి. లెన్స్ ఏమో eighteen to forty five mm అంట. చూసారు కదా ఫ్రెండ్స్, కెమెరాస్ ఎలా ఉన్నాయో కామెంట్లో రాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఇంకా లైక్ బటన్ కూడా ప్రెస్ చేయండి. Thanks for watching.